ఎవరి సాధక బాధకాలతో తనకేం నిమిత్తం లేదన్నట్టు కాలం పరుగులు పెడుతూనే ఉంది. కాంతి ఆఫీసులోని పనంతా తానే నెత్తినేసుకుని చేస్తోంది. అచిరకాలంలోనే ఎండీగా ఆమెకి మంచి పేరొచ్చింది. అందరి దృష్టిలో ఆమె ఓ దేవత, చదువుల సరస్వతి. అయితే పనీ పాటలేని అమలకల దృష్టిలో, ఎదుటివారిలో లోపాన్ని ఎంచడానికే పుట్టినట్టుండే మహానుభావుల దృష్టిలో ఆమె ఓ గొడ్రాలు, వంశాన్ని నిర్వంశం చేయడానికొచ్చిన శనిగ్రహం. ఆ మాటలు ఆమె చెవినే కాదు, కుటుంబ సభ్యుల చెవినా పడ్డాయి. అయినా ఆమె బాధపడేది కాదు. ఎప్పట్లా సరదాగా కబుర్లు చెప్తూ నవ్వుతూ నవ్విస్తూ కాలం గడిపేస్తోంది. కానీ మాధవ్ మరీ మూడిగా తయారయ్యాడు. దానికి తోడు నాదొచ్చి పిల్లల్లేని జీవితం ఎంత దుర్భరమో భయంకరంగా వర్ణించి చెప్పేవాడు. మరో పెళ్లి చేసుకోమని ఇండైరెక్ట్గా సలహా కూడా చెప్పాడు మాధవ్కి. ఆఫీసులోనే ఉంటుంది కాబట్టి భర్త వాలకం గమనిస్తూనే ఉంది కాంతి. నాదు వచ్చిన రోజున అతను మరింత బాధపడ్డం కూడా గమనించి విషయాన్ని అర్థం చేసుకుంది. అందుకే నాదొచ్చినప్పుడు తను అక్కడే ఉండి కొంతవరకు భర్త ఆవేదనని తగ్గించాలని ప్రయత్నించింది. కాంతి మొహంలో దిగులు కనిపిస్తుందేమో అని చూసిన జగదాంబ అంచనా తారుమారైంది. నిజంగానే కాంతి భూదేవి అనుకుంది. కానీ కాంతి పిల్లలతో మాట్లాడే తీరు, పసిబిడ్డల్ని దగ్గరకు తీసుకునే పద్ధతి, తరచూ అనాథాశ్రమాలకి కాన్వెంట్స్కి వెళ్ళి స్వీట్సు అవి పంచే విధం చూస్తుంటే మాత్రం ఆమె మనసు బాధతో మూలిగేది. ఇప్పుడు ఆమె కాన్ఫరెన్స్కి, మీటింగ్స్కి కూడా అటెండ్ అవుతోంది. ఇటు ఇంటిని, ఇంటి సభ్యుల్ని చూసుకుంటూ బయట ఆఫీసు పనులన్నింటినీ ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తోంది. ఉత్సాహానికి మారుపేరులా ప్రవర్తిస్తోంది. అలాంటి పరిస్థితుల్లో హఠాత్తుగా ఓ రోజు ఊడిపడ్డాడు నాదు. అప్పుడు ఇంట్లో మాధవ్, కాంతి మాత్రమే ఉన్నారు. జగదాంబ గుళ్ళోకి నౌకర్లు ఏవో పనుల మీద వెళ్లారు. సాధారణంగా నాద్ ఇంటికి ఎప్పుడూ రాడు. ఆఫీస్కొచ్చి మాధవ్ని కలిసి వెళ్ళిపోతాడు. అతన్ని సాదరంగానే ఆహ్వానించారు మాధవ్ దంపతులు. మాధవ, నాకో సాయం చేయవు? నాద్ మొహంలో దీనత్వం ఉంది. చెయ్యరా కాదు, చెయ్యి అను. ఏంటి? ఉత్సాహంగా అన్నాడు మాధవ్. కాంతి కుతూహలంగా చూసింది. మీ ఆఫీసులో నాకేదైనా జాబుంటే చూడరా ప్లీజ్ అన్నాడు నాద్. జాబా? ఇప్పుడున్న జాబేమైంది? ఆతృతగా అడిగాడు మాధవ్. ఏదో చిన్న ప్రాబ్లం నసిగాడు నాదు. కాంతి కళ్ళు చిత్రంగా ముడుచుకున్నాయి. ఆ జయంతిని గురించిన ప్రాబ్లమేనా అంది మెల్లగా. అంతే, పక్కనే బాంబు పేలినట్టు త్రుళ్ళిపడ్డాడు నాదు. జయంతి, జయంతి గుటకలు మింగాడు నాదు. జయంత ఆవిడెవరు? అమాయకంగా అన్నాడు మాధవ్.
జయంతిని గురించి నేను చెప్తాను వినండి. ఆవిడ నాదుగారి ఆఫీసులోని టైపిస్ట్. ఆవిడని మన నాదుగారు గాఢంగా ప్రేమించారు. తన ప్రేమని ఆమెకు చెప్పారు. ఆల్రెడీ పెళ్ళైన నాదుగారి ప్రేమని ఆమె అంగీకరించలేదు. అందుకే ఈయన ఆమె మీద పగబట్టి, నో, అంత అబద్ధం, నేనామెను రేప్ చేయలేదు పిచ్చివాళ్లా అరిచాడు నాద్ ఆమె మాట పూర్తి కాకుండానే. ఈసారి తుళ్ళిపడింది కాంతి. ఆమెని మీరు రేప్ చేశారా అంది అప్రయత్నంగా. అదే మీరంటున్నారుగా, కంగారు పడిపోయాడు నాద్. ఆ మాట నేననలేదే. ఆమె మీద పగబట్టి ఆమెని మీరు అల్లరి పెట్టారని మాత్రమే నేను విన్నాను. అదే చెప్పబోయాను, కానీ మీరు జరిగింది చెప్పేశారు. కాంతి గొంతు గంభీరంగా ఉంది. తన తొందరపాటుతనాన్ని గ్రహించిన నాద్ మొహం పాలిపోయింది. అదంతా అబద్ధం కాంతిగారు. ఆవిడ మీద వేరే కారణాల వల్ల కోపం ఉన్నమాట నిజమే గాని ప్రేమ, రేప్ అన్నీ అబద్ధం. ఆవిడే అనవసరంగా నా మీద రేప్ కేసు బనాయించాలని చూసింది. కానీ నేనే ఎలాగో బయటపడి ఆ ఉద్యోగాన్ని వదిలేశాను అన్నాడు. కాదు, వాళ్లే తీసేశారు కూలుగా అంది కాంతి. కాంతిగారు, కాస్త కోపంగా అన్నాడు నాద్. సారీ, ఇవన్నీ నాకెందుకులేండి. ఇంతకీ మీకు మేం చెయ్యాల్సిన సాయం గురించి చెప్పారు కాదు, శాంత గంభీర స్వరంతో అంది కాంతి. నాద్ మాధవ్ కేసు చూశాడు. అతనికింకా అయోమయంగా ఉంది. చెప్పండి, హెచ్చరించింది కాంతి. మాధవ్ ఏం మాట్లాడడం లేదు, నిష్ఠూరంగా అన్నాడు నాద్. ఆయనేమంటారు నాదుగారు, మా ఇద్దరిది ఒకే మాట. నేనేమంటే ఆయన అదే అంటారు, నవ్వింది కాంతి. అది సవాల్లా అనిపించింది నాదికి. ఆమె మీద వెర్రి ఆవేశం వచ్చింది. అయినా అవసరం తంది కనుక శాంతాన్ని అతి ప్రయాసగా గొంతులోకి తెచ్చుకుంటూ, నేను ఇంకో ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాను. అది దొరికేదాకా మీ కంపెనీలోనే ఎక్కడైనా నాకు తగిన ఉద్యోగం ఇస్తే అంటూ ఆపేసి మాధవ్ ముఖంలోకి చూశాడు. సారీ, కంగుమంది కాంతి గొంతు. త్రుళ్ళిపడ్డారు మగాళ్ళిద్దరూ. నాదు కళ్ళు ఎర్రబడ్డాయి. నీ ఉద్దేశం కూడా అంతేనా మధు అన్నాడు సీరియస్గా. అయోమయంగా కాంతికేసి చూశాడు మాధవ్. భార్య అంత ఖచ్చితంగా నిర్మోహమాటంగా మాట్లాడడం అతన్ని విస్మయపరిచింది. చెప్పానుగా నాదుగారు, మా ఇద్దరి అభిప్రాయాలు ఒకటే అని. ప్రస్తుతం మా సంస్థలో మీరు చేసే పనులేం లేవు, క్షమించండి అంటూ లేచింది కాంతి. చెప్పుతో చెంప మీద కొట్టినట్టయింది నాదికి. గబాలను లేచి, సారీ ఫ్రెండ్, ఇన్నాళ్ళు నీకు సంతానం ఇవ్వలేని భార్య దొరికిందే అని బాధపడ్డాను. కానీ ఇప్పుడు ఆవిడ నిన్నో మరబొమ్మలా ఆడిస్తోందని తెలిసాక ఇంకా బాధపడుతున్నాను. మగాడన్నాక భార్యని అదుపులో పెట్టుకోవడం నేర్చుకోవాలి. లేకపోతే పెంపుడు జంతువుకి నీకు అంతగా తేడా ఉంటుందనుకోను అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. అతని మాటలకు క్షణం కొయ్యబారిపోయారు మాధవ్, కాంతి.
ముందుగా కాంతే తేరుకొని, ఇలాంటి వాళ్ల మాటలు పట్టించుకుంటే మనకే చిన్నతనం, రండి అంటూ భర్తని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళింది. కాంతి, నాద్ గురించి నువ్వన్నదంతా నిజమా? తడారిపోతున్న గొంతుతో అన్నాడు మాధవ్. అవును, అతని దగ్గర బంధువు నాకు తెలుసు. అంతేకాదు, అతను చిన్నతనం కన్నా ఎక్కువగా పతనం అయిపోయాడు. అసలు అతను మీతో మాట్లాడడమే నాకు ఇష్టం లేదు. కానీ అతను మీ ఫ్రెండు, అందుకే చెప్పలేకపోయాను. కానీ సరాసరి మన ఆఫీసులోకే వస్తానంటే నో, అది నేను సహించలేను ఒకలాంటి ఉద్వేగంగా అంది కాంతి. భారంగా నిట్టూర్చాడు మాధవ్. అతనికి తెలుసు కాంతి ఎప్పుడూ ఎదుటివారిని తోలనాడదని. అయినా చివరిగా నాదన్న మాటలు అతని మనసుని బలంగా గాయపరిచాయి. ఆ రోజు నుంచి మరీ డల్లగా అయిపోయాడు. కాంతి మరింత ఉత్సాహం నటించి అతన్ని నవ్వించడానికి ప్రయత్నిస్తోంది. ఆఫీసులో ఎందరో అభిమానానికి పాత్రురాలైంది. వనజ అప్పుడప్పుడు వచ్చి వెళుతోంది. కాంతమ్మగారు కాంతి చేత రావి చెట్టుకి మరో ఉయ్యాల కట్టించింది. పూజలు వ్రతాలు చేయించింది. తాయెత్తులు కట్టించింది. ఇదివరకట్లా వాదించకుండా చెప్పినవన్నీ చక్కగా చేస్తున్న మనవరాలను చూసి దీనికే పిల్లల మీద బెంగ పుట్టింది. ఆ భగవంతుడు ఎప్పుడు కళ్ళు తెరుస్తాడో అనుకుంది మనసులోనే. కాలం కరుగుతూనే ఉంది. మాధవ్ పెద్దగా పట్టించుకోకపోవడం మూలంగా కాంతి మీద ఎక్కువ భారం పడింది. అయినా ఆమె చిరునవ్వు చెదరకుండా తన బాధ్యతల్ని చక్కగా నిర్వహిస్తోంది. అలాంటి పరిస్థితుల్లో ఆమె జీవితంలోనూ మనుగడలోనూ కొత్త కాంతి వచ్చింది అమర్ పరిచయ రూపంలో. అమర్కి 30 ఏళ్లుంటాయి. సీఏ చదివాడు. జీవిత సత్యాన్ని కూడా చదువుకున్న ఓ అందమైన యువకుడు, ఉత్సాహవంతుడు, నవ్వుతూ నవ్వించే స్వభావం కలవాడు. ఇంటర్వ్యూకొచ్చిన అతన్ని చూసి చూడగానే ముచ్చటపడి అతనికి పర్సనల్ మేనేజర్గా ఉద్యోగం ఇచ్చింది. అతని మాటల్ని, తెలివితేటల్ని, చురుకైన స్వభావాన్ని చూసి మాధవ్ కూడా మురిసిపోయాడు. 6 నెలలు గడవకముందే అతను అందరికీ ఆత్మీయుడైపోయాడు. ముఖ్యంగా కాంతికి. ప్రతి చిన్న విషయానికి అతన్ని సంప్రదించేదామె. ఆఫీస్లో అతనికో ప్రత్యేక స్థానం ఉండేలా జాగ్రత్త పడింది. అంతేకాదు, అతనికో బంగళా, కారు, ఫ్యాను లాంటి సౌకర్యాలన్నీ అమర్చింది. భార్య మాట ఏనాడూ కాదని మాధవ్ వీటికి ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. ఇది కొందరి ఈర్షకు కారణమైంది కూడా. ఆ రోజు ఒంట్లో కాస్త నలతగా ఉన్న మాధవ్ ఆఫీస్కెళ్లలేదు. కాంతి వెళ్ళి రాత్రి 8:30కొచ్చింది. వస్తూనే, ఒంట్లో ఎలా ఉంది, జ్వరం లేదు కదా అంటూ ఆదుర్దాగా అతని నుదురు తాకి చూసింది. లేదు, ఉన్నాను వచ్చావుగా, ఇంకా తగ్గిపోతుంది నవ్వాడతను. ఆ, అమర్ కూడా ఇలాగే అంటాడు, నేనుంటే బాధలు దగ్గరికి రావట అన్నట్టు మీకు తెలుసా, నాలాంటి అమ్మాయి దొరక్క తనింతవరకు పెళ్లి చేసుకోలేదట. నా మొహం, నేనింకా అమ్మాయినేంటి, సకాలంలో పిల్లలు పుడితే అమ్మమ్మనయ్యేదాన్ని కదూ గలగలా నవ్వుతూ అంది. నా కంటికి నువ్వింకా అమ్మాయిలాగే కనిపిస్తున్నావు మాధవ్ కూడా నవ్వాడు. అన్నట్టు రేపు అమర్ని భోజనాన్ని పిలిచాను, ఏం చేస్తే బావుంటుంది? తనకి సేమియా పాయసం అంటే చాలా ఇష్టం, బొబ్బట్లు కూడా చేయించినా? భర్త మొహం చూడకుండానే గడగడా మాట్లాడేస్తోంది కాంతి.
నీ ఇష్టం, మందహాసం చేస్తూ అన్నాడతను. ఇదిగో, అన్నింటికీ నీ ఇష్టం నీ ఇష్టం అంటూ తప్పించుకోకండి. నాకు మీ సలహా కూడా కావాలి. అయ్యో నామతి మండా, ఈ విషయం అత్తయ్యకి చెప్పనేలేదు కదూ, ఉండండి చెప్పొస్తాను అంటూ చిన్నపిల్లలా కిందకు పరిగెత్తింది కాంతి. కాంతిలో ఇంకా పసితనం పోలేదు అనుకున్నాడతను. అయితే అతను తీసుకున్నంత తేలిగ్గా తీసుకోలేకపోయింది జగదాంబ. అలాని కోడల్ని ఏమనలేదు, కానీ ముభావంగా ఉండిపోయింది. అదేం గమనించే స్థితిలో లేదు కాంతి. అమర్ని గురించి, అతని ఇష్టాల గురించి మాట్లాడేస్తూనే ఉంది. మరొక 2 ఏళ్లు గడిచేసరికి అమర్కి మరింత దగ్గరైంది కాంతి. అతనిప్పుడు ఆమెకి ప్రాణస్నేహితుడు. ఒక్కోసారి రాత్రి 12 దాకా కబుర్లు చెప్పుకోవడమో పేకాడుకోవడమో చేస్తుండేవారు. మాధవ్ని కూడా లాక్కొచ్చి కూర్చోబెట్టేది. కానీ అతను ఎక్కువగా పాల్గొనేవాడు కాదు వాళ్ల చర్చల్లో గాని ఆటల్లో గాని. జగదాంబకి ఇదంతా భరించలేనట్టు తయారైంది. కోడల్ని మందలించాలన్న కారణం ఏం చెప్పాలో అర్థం కాలేదామెకి. ఇటీవల ఆమె అమర్ని కాంతిని జాగ్రత్తగా గమనించసాగింది. ఇద్దరూ మెల్లగా ఏదో మాట్లాడుకోవడం, ఎవరైనా వస్తే టాపిక్ మార్చేయడం, ఓరగా చూసుకుని సైగలు చేసుకోవడం లాంటివి ఆమె కంటపడి ఆమె మనసుని మరింత గాయపరిచాయి. ఇది ఇలాగే సాగితే కొడుకు జీవితం ఏమైపోతుందో తలుచుకుంటేనే ఆమెకు దుఃఖం వచ్చేస్తుంది. ఇదంతా తెలిస్తే కొడుకు ఏమైపోతాడో అన్న బెంగ ఒకవైపు, కోడల్ని నిలదీస్తే ఏం జవాబు వినాల్సొస్తుందో అన్న భయం ఒకవైపు ఆమె నోరు నొక్కాయి. తన బాధని కూతురుతో చెప్పుకోవాలనుకుని కూతుర్ని చూడాలనే వంకతో కూతురు దగ్గరికి వెళ్ళిపోయింది. అంతవరకు కాస్త బెరుగ్గా ఉండే అమర్, కాంతి ఆమె వెళ్ళాక మరింత ఫ్రీగా ఉన్నారు. ఇద్దరూ కలిసి గంటలు గంటలు గడిపేవారు, నవ్వుకునేవారు, రహస్యంగా మాట్లాడుకునేవారు. అలాని మాధవ్ని ఏనాడూ చిన్నచూపు చూడలేదు కాంతి. అమర్ కూడా అతనంటే చాలా మర్యాదగా అణుకువగా ఉండేవాడు. ఒక మధ్యాహ్నం అమర్ కాంతి దగ్గరకొచ్చాడు. ఏంటి అన్నట్టు చూసిందామె. సార్ ఊరెళ్లారు కదా, ఎప్పుడొస్తారు అన్నాడతను గొంతు తగ్గించి. 2-3 రోజులు పట్టొచ్చు. ఏం? మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అవన్నీ ఇక్కడ కాదు. కంగారుగా చుట్టూ చూసింది కాంతి. అయితే సాయంత్రం మీ ఇంటికి రానా? అక్కడ నౌకర్లు వాళ్ళు ఉంటారు, నేనే మీ ఇంటికొస్తాను మెల్లగా అందామె. ఓకే, సాయంత్రం 6 గంటలకల్లా వచ్చేయాలి. I will waiting for you అన్నాడతను. Okay అందామె. వస్తాను మేడం అంటూ వెళ్ళిపోయాడతను. అమర్ వెళ్ళాక తన పనుల్లో పడిపోయింది కాంతి. మాధవ్ లేకపోవడం వల్ల పని కాస్త ఎక్కువగానే ఉంది. అయినా పనులన్నీ చకచకా పూర్తి చేసింది. సరిగ్గా 5:30 కల్లా కారు బయటికి తీసింది. 6 కాకుండానే కారు అమర్ ఇంటి ముందు ఆగింది. ఆమెని అంత దూరం నుంచే గమనించిన అమర్ ఎదురొచ్చి రండి మేడం అన్నాడు మర్యాదగా. వారి మధ్య ఎంత చనువు ఏర్పడినా అతనామెని మేడం అని తప్ప పిలవడు. ఆమె అతన్ని అనుసరించింది. రాకరాక మా ఇంటికొచ్చారు, ఏం తీసుకుంటారు? చనువుగా అన్నాడతను. మర్యాదల తర్వాత ముందు విషయం చెప్పు అందామె ఆదురుదాగా.
డాక్టర్ మిమ్మల్ని ఓసారి కలవమన్నారు. ఎందుకు? మీతో ఏదో ముఖ్య విషయం మాట్లాడాలట. ఇప్పుడు కలవనా? అదే నయం, ఆలస్యం చేస్తే మళ్ళీ సారొచ్చేస్తారు. నిజమే. క్షణం ఆలోచనలో పడిపోయింది కాంతి. ఏమిటి మేడం, ఎప్పుడూ విరిసిన కమలంలా ఉండే మొహం వాడిన కమలంలా అయిపోయింది నవ్వుతూ అన్నాడు అమర్. చాలే కవిత్వం, ముద్దుగా విసుక్కుంది కాంతి. నిజం మేడం, బతికిన 4 రోజులు నవ్వుతూ హాయిగా బతకాలనే మనస్తత్వమే మనిద్దరిది. అందుకే మనం ఇంత ఆత్మీయులమయ్యాం మృదువుగా అన్నాడు తను. అమర్, నా కడుపు పండుతుందంటావా? బేలగా అంది కాంతి. పండుతుంది, పండి తీరుతుంది. కాకపోతే మనం కాస్త రిస్క్ తీసుకోవాలి. తీసుకుంటాను. సంతానం కోసం ఏదైనా చేస్తాను. ఓ పాపో బాబో నా కడుపును పుట్టాలి. నన్ను అమ్మ అని, ఆయన్ని నాన్న అని పిలవాలి. బామ్మ అని ముద్దు మాటలు చెప్తుంటే మా అత్తగారు మురిసిపోవాలి. ఇవన్నీ జరుగుతాయంటావా? కళ్ళలుగా మిగిలిపోవుగా. మళ్ళా కాంతి గొంతులో బేలతనం. అమర్ పకపకా నవ్వేశాడు. మేడం, మీరేనా ఇంత బేలగా మాట్లాడడం? నా మట్టుకు నాకేం బాగాలేదు. అది కాదు, మీ సార్లోని లోపం. లోపం ఉంది కాబట్టేగా ఇన్ని పాటలు. మళ్ళీ నవ్వాడతను. కానీ ఇంకా మీరేం మాట్లాడకండి. మీరు త్వరలో మాతృత్వాన్ని పొందుతారు. ఆ విషయం నాకు వదిలేయండి. Thanks, తేలిగ్గా అంది కాంతి. రేపు బాబు పుట్టాక చెప్పండి ఆ మాట, సరదాగా అన్నాడు అమర్. కాంతి మొహంలోకి చెప్పలేనంత వెలుగొచ్చేసింది. అప్పుడే తనకి పండంటి బాబు పుట్టేసిన అనుభూతికి లోనైంది. మేడం, గట్టిగా అన్నాడు అమర్. తుళ్ళిపడి చూసింది కాంతి. ఏంటి, ఊహాప్రపంచంలోకి వెళ్ళిపోయారా? అదేం లేదు, నవ్వింది కాంతి. అనుభవం కన్నా ఊహ మరింత మధురంగా ఉంటుంది కదూ, ఆరాధనగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడతను. నిజమే. సరే, డాక్టర్కి ఫోన్ చేద్దామా? మాట మార్చాడతను. పద అందామె. ఇద్దరూ ఫోన్ దగ్గరకు నడిచారు. కాంతి ఫోన్లో ఏదో మాట్లాడింది. 2 నిమిషాల తర్వాత thanks చెప్పి రిసీవర్ పెట్టేసింది. ఏంటి అన్నట్టు చూశాడు అమర్. ఏదో ఆపరేషన్లో ఉందట, గంట తర్వాత రమ్మంది. గంట? వాచ్ చూసుకున్నాడు అమర్. ఏడవస్తోంది టైము. వెళ్ళి అక్కడే వెయిట్ చేయనా? ఏదో ఆలోచిస్తూ అంది కాంతి. అక్కడేం చేస్తారు మేడం, కాసేపు ఇక్కడే ఉండండి, చక్కగా కబుర్లు చెప్పుకుందాం ఉత్సాహంగా అన్నాడతను. ఓకే, నవ్వేసిందామె. Thank you, ఇవాళ నా చేతి కాఫీ మీరు తాగాల్సిందే అంటూ వంటింటికేసి పరిగెత్తాడు అమర్. నవ్వుతూ అనుసరించింది కాంతి. ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ కాఫీలు కలుపుకుని నవ్వుకుంటూ తాగారు. ఎందుకో ఇద్దరి మనసులు మధురంగా అయిపోయాయి. ఏవేవో ఆలోచనలు ఉక్కిరిబిక్కిరి చేసేశాయి.
నెల్లాళ్లు గడిచిపోయాయి. ఈ నెల రోజుల్లో కాంతిలోని మార్పు కొట్టొచ్చినట్టు కనిపిస్తోందందరికీ. ఆనందాన్ని ఆవేదనని అంత తొందరగా బయటపెట్టని భార్య ఉత్సాహానికి మారుపేరులా, ఆనందానికి ఆనవాలులా తుళ్ళుతూ తిరుగుతుంటే ఆశ్చర్యపోయాడు మాధవ్. ఏంటి కాంతి అంత ఉత్సాహంగా ఉన్నావు? ఓ రాత్రి ఆమె ఎదమీదకి చేరినప్పుడు అడిగాడు. ఆమె గలగలా నవ్వేసింది. ఈ నవ్వు నాకు అలవాటేగా, విషయం చెప్పు గోముగా అన్నాడతను. ఏముంది? అతని జుట్టుని చెరిపేస్తూ అందామె. నీ ఆనందానికి కారణం. ఆనందానికి కారణమా? ఏం, నేనింతకు ముందు ఆనందంగా లేనా? దబాయించిందామె. అది కాదు, ఇంత ఉత్సాహంగా ఎప్పుడూ కనిపించలేదు. ఏంటి, ఇంత ఉత్సాహంగా ఎప్పుడూ కనిపించలేదా? అబద్ధం ఆడకండి. చీటికి మాటికి మీరు భావాలు మారుస్తారు గాని నేను మన ఫస్ట్ నైట్ రోజున కూడా ఉత్సాహంగానే ఉన్నాను. మాధవ్ నవ్వేశాడు. పోనీ ఉత్సాహం కాదులే, నీలో ఏదో మార్పు కనిపిస్తోంది. కొంపదీసి నెలతప్పననుకుంటున్నారా? అదే ధోరణిలో అంది కాంతి. అంతే, మాధవ్ మొహం వెలవెలపోయింది. ఒంట్లో శక్తినంతా ఎవరో లాగేసినట్లు నీరసం ఆవహించింది. భర్త మొహం చూసిన కాంతి కంగారు పడిపోయింది. ఏంటి అలా అయిపోయారు అంది అతన్ని పట్టి కుదుపుతూ. ఏం లేదు చెప్పు, బలవంతంగా నవ్వాడతను. నాకు సంతానం కావాలండి, అతని గుండెల్లో తలదాచుకుంటూ అంది కాంతి. ఆ వరం దేవుడు మనకివ్వలేదు కాంతి, భారంగా అన్నాడతను. నిజమే కదూ, నీరసంగా అందామె. ఏంటి హఠాత్తుగా ఇప్పుడు సంతానం గురించి ఆలోచిస్తున్నావు? అనునయంగా అన్నాడతను. గొడ్రాలు అన్న మాటలు వినలేక, కాంతి సారీ, ఏదేదో వాగాను కదూ, నేను సెంటిమెంటల్ ఫూల్ని. అవును, నా ఉత్సాహానికి కారణం అడిగారు కదూ. ఏం లేదండి, అనాథాశ్రమం వార్డెన్కి చెప్పాను మనకి ఓ మంచి బాబు కావాలని. త్వరలో ఫోన్ చేస్తానంది, అందుకే గలగలా నవ్వేస్తూ అంది కాంతి. అది అబద్ధమని గ్రహించాడు మాధవ్. అయినా రెట్టించలేదు. అది సరే, అత్తయ్య ఎప్పుడొస్తారు? మాట మార్చింది కాంతి. ఎప్పట్లో వచ్చేలా లేదు. ఏం రమ్మని ఫోన్ చేయనా? వద్దొద్దు, పిల్లా జల్లాలేని ఈ ఇంట్లో కన్నా ఆవిడకి అక్కడే హాయిగా ఉంటుంది. కొన్నాళ్ళు అక్కడే ఉండనివ్వండి గబాల్నంది కాంతి. భారంగా నిట్టూర్చాడతను. ఏంటి మూడు మారిపోయింది? అతని బుగ్గ సున్నితంగా గిల్లుతూ అంది కాంతి. నా మూడేం మారలేదు. నీ మూడు క్షణానికో రకంగా మారుతోంది ఈ మధ్య, అలిగినట్టు అన్నాడతను. పెద్దదాన్నవుతున్నాను కదా. అవుతున్నానేంటి, నా మొహం అయిపోతేను. అందుకే మనస్తత్వంలోనూ మార్పు వచ్చుంటుంది. కానీ మీరు మాత్రం మారకండి, డబాయిస్తున్నట్టు అందామె. నేనేం మారాను? మారరేంటి, మారిపోతేను. నేను మారానా? మరి ఇంతదాకా లైటు తీయలేదేంటమ్మా? అతని మెడకి మొహాన్ని రాస్తూ గోముగా అంది కాంతి. యూ నాటి, పకపక నవ్వేస్తూ అన్నాడతను. 10 నిమిషాల తర్వాత లేచి ఫ్లాస్క్లోని పాలను వంచి అతనికి అందించింది. అవి తాగి మెల్లగా నిద్రలోకి జారిపోయాడతను.
పాలల్లో తను కలిపిన మందు ఎవరూ గమనించకూడదనుకున్న కాంతి వెంటనే ఆ గ్లాసుని కడిగి పెట్టేసింది. ఆ రోజు పొద్దున్నే వనజ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అప్పుడు కాంతి బాత్రూంలో ఉంది. రిసీవర్ మాధవే తీశాడు. అక్క గొంతు వినగానే, అక్క ఎలా ఉన్నారు అన్నాడు ఉత్సాహంగా. బానే ఉన్నాను, మీరెలా ఉన్నారు? క్లుప్తంగా అంది వనజ. బ్రహ్మాండంగా ఉన్నాం. ఏంటి అమ్మ అక్కడే సెటిలైపోతుందా? నిష్ఠూరంగా అన్నాడు మాధవ్. ఏముంది, తనకి ఈ వయసులో మనశాంతి కావాలి, అక్కడది కరువైంది, అందుకే ఇక్కడుండిపోయింది. వనజ గొంతు పదునుగా ఉంది. మాధవ్ మొహం నల్లబడింది. పిల్లలు లేకపోవడం వల్లే తల్లికి మనశాంతి కరువైందన్న నిర్ణయానికి వచ్చేశాడతను. మధు, అవతల నుంచి జవాబు రాకపోవడంతో ఆదుర్దాగా పిలిచింది వనజ. చెప్పక్క, నిర్లిప్తంగా అన్నాడతను. తన మాటలకి తమ్ముడు హర్టయ్యాడని గ్రహించిన వనజ బాధపడింది. ఏంట్రా అలా అయిపోయావు, ఏదో సరదాగా అన్నాను. అయినా నీ దగ్గర మనశ్శాంతి లేకపోవడం ఏమిటి నా మొహం? అమ్మాయి 4 రోజులు పిల్లలతో గడపాలని సరదా పడితే అనునయంగా అంది. అలాగే ఉండని, ఇక్కడ ఆవిడ మరీ ఒంటరితనంతో బోరు కొడుతోంది. బావా పిల్లలు బావున్నారా అన్నాడతను మాట మారుస్తూ. బానే ఉన్నారు. కాంతి లేదా? స్నానం చేస్తోంది, అదిగో వచ్చేసింది అని మౌత్ పీస్కి చెయ్యి అడ్డుంచి కాంతి అక్క అన్నాడు మాధవ్. కాంతి ఒక్క క్షణంలో వచ్చి రిసీవర్ అందుకుంది. హాయ్ వదినా, how are you? అత్తయ్య బావున్నారా? పిల్లలు ఏమంటున్నారు? మా అన్నగారు కులాసానే కదా అన్నట్టు. స్టాప్ స్టాప్ నవ్వింది వనజ. కాంతితో ఏదేదో నిష్ఠూరంగా మాట్లాడాలి అనుకున్న ఆమెకు ఆ ఛాన్స్ రాలేదు. అయితే కాంతి గలగలా నవ్వేసింది. నువ్వే చెప్పేయ్ అంది బుద్ధిగా. చెప్పడానికేముంది, ఎలా ఉన్నారో అని ఫోన్ చేశాను అంది వనజ. బానే ఉన్నాం, ఆఫీసు పనులతో ఊపిరాడడం లేదనుకో అంది కాంతి. సరే ఉంటాను అని ఫోన్ పెట్టేసింది వనజ. ఫస్ట్ తారీఖు పేమెంట్స్ ఇచ్చేటప్పుడు గమనించాడు మాధవ్. 10 రోజుల క్రితం కాంతి 1,00,000 రూపాయలు డ్రా చేసినట్టు. అతని కళ్ళు ఆశ్చర్యంతో ముడుచుకున్నాయి. వెంటనే ఇంటర్కాంలో కాంతికి ఫోన్ చేశాడు. ఏంటి ఈ బిజీ టైంలో గుర్తొచ్చాను నవ్వుతూ అంది కాంతి. నువ్వు 1,00,000 రూపాయలు డ్రా చేశావా అన్నాడతను. త్రుళ్ళిపడింది కాంతి. 10 రోజుల క్రితం 1 lakh draw చేసినట్టుంది మళ్ళీ అతనే అన్నాడు. అవును డ్రా చేశాను అంది కాంతి తేరుకొని. ఎందుకు విస్మయంగా అన్నాడతను. ఆ ప్రశ్న ఆమెకి బాణంలా గుచ్చుకుంది. కాస్త ఏదో అవసరం వచ్చి డ్రా చేశాను, వివరాలు కావాలా మృదువుగానే అంది. అబ్బే వివరాల కోసం కాదు, నువ్వు ప్రతి విషయం నాతో చెప్తావు కదా, ఈ విషయం చెప్పలేదు, అందుకే రెక్టిఫై చేసుకునేందుకు అడిగాను. ఓకే నీ పని చూసుకో అని రిసీవర్ పెట్టేశాడు మాధవ్. కానీ అతని మనసంతా చేదుగా అయిపోయింది. 1,00,000 రూపాయలు ఆమె డ్రా చేసుకున్నందుకు కాదు, ప్రతి చిన్న విషయం పసిపిల్లలా తన దగ్గర చెప్పే కాంతి ఈ విషయాన్ని చెప్పకపోవడం, అడిగినా దాటేయడం అతనికి బాధ కలిగించింది. కాంతి నిజంగానే మారిపోయింది అనుకున్నాడు గొణుక్కున్నట్టు.
ఇంటికెళ్లాక ఆ విషయం చెబుతుందేమో అన్న ఓ చిన్న ఆశ అతని అంతరాల్లో చోటు చేసుకుంది. కాని అది కేవలం తన ఆశే అని నిరూపించింది కాంతి. అసలా డబ్బు మాటే ఎత్తలేదు. అలాని తప్పుకు తిరగలేదు. ఎప్పట్లా నవ్వుతూ కబుర్లు చెప్తూ అతని వెంటే తిరిగింది. ఆమె స్వభావం ఏమిటో అతనికి అంతు చిక్కలేదు. మర్నాడు మరికొన్ని నిజాలు తెలిసాయి అతనికి. కాంతి ఇటీవల కాలంలో బ్యాంకులోని చాలా డబ్బు డ్రా చేసింది. అంటే కావాలనే తన దగ్గర దాస్తోందన్నమాట. కాని ఎందుకు అన్న ప్రశ్నకి అతనికి జవాబు దొరకలేదు. అయితే కాంతిలా ఫ్రీగా మాత్రం మాట్లాడలేకపోయాడు. ఏంటి ఇవాళ శ్రీవారు అలక భోంచేసినట్టున్నారు? గదిలోకొస్తూనే అంది కాంతి. అలకలు అవి మీ ఆడవాళ్ల సొత్తు. అఫ్కోర్స్, కానీ నేను అలగనే, దిగులుగా అంది కాంతి. బలవంతంగా నవ్వాడతను. పాలు తాగారా? నైటీ వేసుకుంటూ అంది కాంతి. వద్దు. అదేంటి? త్రుళ్ళిపడిందామె. కారణం అతను ఏ రోజు గ్లాసు పాలు తాకుండా నిద్రపోడు. ఆమె మాత్రం భోంచేసిన వెంటనే తాగేస్తుంది. ఇవాళ తాగలం లేదు. అదేం కుదరదు. మీరిలా తిండి పాలు మానేసి చిక్కిపోతే రేపు అత్తయ్యొచ్చి నన్ను తిడతారు అనేసి గ్లాసులో పాలు పోసి ఎప్పట్లా అతను చూడకుండా ఏదో మందు వేసి కలిపి భర్తకు అందించింది. అతను మారం చేస్తే బలవంతంగా తాగించి తేలిగ్గా ఊపిరి తీసుకుంది. 12 అవుతుండగా అతను నిద్రలోకి జారిపోయాడు. అతను మంచి నిద్రలో ఉన్నాడన్న నమ్మకం కుదిరాక మెల్లగా లేచింది కాంతి. శబ్దం కాకుండా కింద హాల్లోకొచ్చింది. దాసు వరండాలో పడుకుని గుర్రు పెడుతున్నాడు. కాంతి ఫోన్ దగ్గరికి వెళ్ళి ఓ నెంబర్కి ఫోన్ చేసింది. హలో. నిద్రలోంచి లేచిన అమర్ గొంతులో రవ్వంత విసుగుంది. హలో అమర్, నేను, మెల్లగా అంది కాంతి. ఏంటి మేడం అన్నాడు ఆతృతగా. సాయంత్రం డబ్బును గురించి చెప్పావు కదా. అవును. ఏం? ఎంత కావాలి? కనీసం 50,000. సారీ అమర్. కాంతి గొంతు వణికింది. అతను ఆశ్చర్యపోయాడు. ఏంటి మేడం, మీ దగ్గర డబ్బు లేదా? లేక కాదు, ఆయనకి తెలిసిపోయింది. ఏంటి? కంగారుగా అన్నాడతను. నేను డబ్బు డ్రా చేస్తున్నట్టు. ఏమన్నా అన్నారా? అనలేదు, కానీ ఆయన మనసులో మాత్రం బాధపడుతున్నారనుకుంటాను. ఇలాంటి సమయంలో ఇంకా డ్రా చేయలేను, ఏం చేద్దాం? బేలగా అంది కాంతి. అతను మాట్లాడలేదు. ఏదైనా మాట్లాడమర్, కాంతి భయంగా అంది. సరే, రేపు మాట్లాడుకుందాం. సార్ పడుకున్నారా? మెల్లగా అడిగాడతను. ఆ, మంచి నిద్రలో ఉన్నారు. పాలల్లో మందు కలిపాను. అతని మాట పూర్తి కాకుండానే అంది కాంతి. గుడ్, రేపు రాత్రి కలుద్దామా? ఎక్కడా? మనం ఎప్పుడూ కలిసే చోటే, నవ్వాడతను. అలాగే, కానీ ఆయన లేస్తే? లేవకుండా చేసే బాధ్యత మీదే, మళ్ళీ నవ్వాడతను. సరే, రేపు కలుద్దాం, రాత్రి 11 గంటలకి. ఓకే, గుడ్ నైట్ అన్నాడతను. తను కూడా గుడ్ నైట్ చెప్పి రిసీవర్ పెట్టేసింది కాంతి. ముఖానికి పట్టిన చెమట తుడుచుకుంటూ మెల్లగా గదిలోకొచ్చింది. అంతే, బిగుసుకుపోయినట్టయింది. మంచం మీద మఠం వేసుకుని కూర్చున్నాడు మాధవ్.
మీరు నిద్రపోలేదు అంది తడబడుతూ. ఏంటి ఎప్పుడూ లేంది అంత కంగారు పడుతున్నావు? ఆమె కేసి పరిశీలనగా చూస్తూ అన్నాడతను. కంగారా నాకా? మంచి నిద్రలో ఉంటారనుకున్న మీరు మంచం మధ్యలో కూర్చుని అలా చూస్తుంటే కాస్త కంగు తిన్నానంతే. అవును, ఏంటి ఎప్పుడూ లేంది పీడకలొచ్చిన చిన్నపిల్లాళ్లా లేచి కూర్చున్నారు అంది కాంతి దబాయిస్తున్నట్లు. ఇంత రాత్రప్పుడు ఎక్కడికెళ్ళావా అని. ఎక్కడికా? ఆలిబోయినవాడు అట్టే ఉండగా వెతకపోయినవాడి తండ్రి కోసం వెళ్ళాను దీర్ఘం తీసింది కాంతి. ఏంటి? విస్మయంగా చూశాడు మాధవ్. అదేనండి, ఆలిపోయినవాడంటే రాముడు, వెతకపోయినవాడంటే హనుమంతుడు, అతని తండ్రంటే వాయుదేవుడు. అంటే నేను గాలి కోసం వెళ్ళానన్నమాట సాగదీస్తూ అంది కాంతి. అతను నవ్వలేదు. ఏసీ రూంలో నీకు గాలి రాక బయటికి వెళ్ళావన్నమాట. ఇదిగో మీరు మధ్య అన్నింటికి అనుమానిస్తున్నారు. నిద్రరాక అలా హాల్లోకి వెళ్ళాను మహానుభావ, తమరిక పడుకోండి. అతన్ని బలవంతంగా పడుకోబెట్టి లైట్ ఆఫ్ చేసి అతని పక్కన చేరి ఆర్తిగా అతన్ని గుండెల్లోకి తీసుకుంది కాంతి. వెచ్చని ఆమె గుండెల్లో తలదాచుకుని నిశ్చింతగా పడుకున్నాడతను. పొద్దున్నే నిద్రలేచి హాల్లోకొచ్చిన రామం హాల్లో కూర్చుని మెల్లగా ఏదో మాట్లాడుకుంటున్న అత్తగారిని భార్యని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ టైంలో వనజ అష్టావధానం చేస్తూనూ జగదాంబ ఏ పూజలోనూ ఉంటుంది. అదీగాక ఇద్దరి మొహాల్లోనూ ఏదో ఆందోళన తొంగి చూస్తోంది. అతన్ని చూడగానే గబాల్న మాట్లాపేసి లేచి నిల్చున్నారిద్దరు. ఏంటి తల్లి కూతుళ్ళిద్దరూ ఏవో గుసగుసలాడుకుంటున్నారు, నా గురించి కాదు కదా అన్నాడు నవ్వుతూ. అత్తగారి దగ్గర అతనికి చనువుంది. అదీకాక పిల్లల గురించి ఆవిడ పడే తపన గమనిస్తున్న రామం ఇటీవల కాస్త జోక్సు అవి వేసి ఆమెను నవ్వించడానికి కూడా ప్రయత్నిస్తున్నాడు. నీ మీద చెప్పుకోవడానికే ఉంది నాయనా, ఏదో లోకాభిరామాయణం నసిగింది జగదాంబ. రామం భార్యకేసి చూశాడు. వాళ్ళిద్దరూ ఏదో పెద్ద విషయం గురించే ఆలోచిస్తున్నారని గ్రహించాడతను. ఏంటి మాధవ్ ఏమైనా ఫోన్ చేశాడా అన్నాడు కళ్ళు చిట్లించి. అబ్బే, అమ్మకే వాళ్ల మీద కాస్త బెంగగా ఉంది అంది వనజ. బెంగెందుకు, వాళ్ళిద్దరూ నవదంపతుల్లా హాయిగా ఉన్నారు. వారం వారం ఫోన్లలో మాట్లాడుకుంటూనే ఉన్నాం. అది అబద్ధమని గ్రహించినట్లు అమాయకంగా అన్నాడు రామం. ఓసారి తల్లి కూతుళ్ళు మొహాలు చూసుకున్నారు. మీరు ఆలోచించేది కాంతి గురించే కదూ హఠాత్తుగా అన్నాడతను. త్రుళ్ళిపడి చూసింది వనజ. అదే ఆడపిల్ల కాంతలేసి చదువులొద్దు అని ఆనాడే అంది వాళ్ల బామ్మ. కాని సరదా పడుతున్న పిల్లని ఎందుకు బాధ పెట్టాలని నేనే ఒప్పుకున్నాను. జగదాంబ గొంతులో బాధ ఆవేదన తొంగి చూశాయి. అయితే ఇప్పుడేమైంది? ఆమె చదివి అండగా ఉండడం వల్లే వాళ్ల బిజినెస్లు 3 పువ్వులు 6 కాయలుగా వెలిగిపోతోంది. నత్తలా నడిచే అతన్ని లేడీలా పరుగులు తీస్తూ పరుగు నేర్పుతోంది. అసలు మీకోటి తెలుసా, ఆఫీస్ పనులు చూసుకోవడంలోనూ బిజినెస్ విషయాలు సమర్థించడంలోనూ మన మాధవ్ కన్నా ఆమె చురుగ్గా ఉంది. అందరూ ఆమెను దేవతలా చూస్తున్నారు. రియల్లీ she great మనస్ఫూర్తిగా అన్నాడు రామం.
అదే నా బాధ గొణిగినట్లంది జగదాంబ. అర్థం కానట్లు చూశాడు రామం. క్షణం ఆలోచించి, మీ దగ్గర దాచడం ఎందుకు గాని అమ్మ ఓ విషయంలో చాలా బాధపడుతోందండి మెల్లగా అంది వనజ. పిల్లల గురించేగా? చూడు వనజ, కంటేనే పిల్లలు కాదు, కాంతి అందర్నీ తన బిడ్డలుగా చూసుకునే మనస్తత్వం కల వ్యక్తి. అప్పుడే చెప్పిందిగా ఏ అనాథ బిడ్డనైనా పెంచుకుంటానని. అయినా వాళ్ళకి లేని బాధ మీకెందుకు? కాస్త విసుగ్గా అన్నాడు రామం. అది కాదండి, ఇటీవల కాంతి చిత్రంగా ప్రవర్తిస్తోంది. ఏదో చెప్పలేక చెప్తున్నట్లంది వనజ. ఏ విషయంలో? అదే ఆఫీస్ విషయంలో. ఏంటి కొంపదీసి మన మధుని చిన్నచూపు చూడ్డం లేదు కదా? ఛ, అది కాదు. మరి? కళ్ళు చిట్లించాడు రామం. అతనికి అమర్ విషయం ఎలా చెప్పాలో అర్థం కాలేదు ఆడవాళ్లకి. ఆఫీసులో ఎవరినైనా నొప్పించిందా? బిజినెస్ దెబ్బతినేలా ప్రవర్తించిందా? మళ్ళీ అతనే అన్నాడు. కాదు, ఆ మధ్య అమరని ఒక అతనొచ్చాడు కదా. ఆ మధ్యేంటి, అతనొచ్చి చాలా రోజులైందిగా. కొంపదీసి అతన్ని మళ్ళీ తీసి పారేసిందా? అయితే ఏదో పెద్ద కారణమే ఉండుంటుంది. అసలు అతన్ని తనేగా అపాయింట్ చేసింది. అలాంటిది అతన్ని తీసేసిందంటే. అబ్బబ్బా, అది కాదండి విసుగ్గా అంది వనజ, భర్త మాట పూర్తి కాకుండానే. మరి? అతన్ని మరీ నెతికెక్కించుకుంటోంది. వాట్? త్రుళ్ళిపడ్డాడు రామం. కాంతి అతన్ని బాగా చూస్తోందని కాదు, భార్య చెప్పిన తీరుకి. అవును రామం, ఎంతసేపు అమర్ అమర్, ఇదే ఆవిడ మాట. అమర్ అలా చేస్తాడు, ఇలా చేస్తాడు, అతనికి అదిష్టం ఇదిష్టం అంటూ అతని నామస్మరణ ఎంతసేపు. అంతేనా, రాత్రి పగలు లేదు, కబుర్లు పేకాట్లు నవ్వులు బాధగా అంది జగదాంబ. కొయ్యబారిపోయాడు రామం. అవునండి, కాంతి ప్రవర్తన నాకు నచ్చడం లేదు. ఇదంతా భరించలేక అమ్మ పారిపోయి వచ్చింది. మధు దేని గురించి సీరియస్గా తీసుకోడు కాబట్టి సరిపోయింది. అలా కాకుండా ఉంటే వాళ్ళ కాపురం ఏమవుతుంది? ఆవేదనగా అంది వనజ.